ఈరోజు విశ్వాసంతో మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ భూమి మీద వర్షాన్ని పంపిస్తాడు. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళడానికి గొడుగు కప్పుకొని వెళ్ళాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారు అనేక మంది విశ్వాసము, ఆ విశ్వాసము కలిగి ప్రార్థన చేయడం అని ఒక ఆలోచన వారి జీవితంలో వచ్చినప్పుడు ఈ యవనుడు కాట మనం అందరూ ఒక చోటున కూడుకొని విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన విని వర్షాన్ని పంపిస్తాడు అని ఒక నమ్మకము ఆ యవనంలో ఉన్నాడు. ప్రియులరా, ఏలియా గురించి దేవుడు స్పష్టంగా చెప్పబడుతున్న మాట ఏంటంటే, ఆయనట ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు భూమి మీదట 3.5 సంవత్సరాల వరకు వర్షము కురవలేదు అనేసి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాము. ఆయన జీవితంలో విశ్వాసం లేకపోతే, ఆయన ఒక భక్తిలో విశ్వాసం అనే జీవితం లేకపోతే ప్రార్థన చేస్తే దేవుడు వర్షాన్ని ఆపు అన్నప్పుడు మన జీవితంలో విశ్వాసం లేకపోతే ఆపగలుగుతామా? ఆపలేము. ఆయనట అత్యాసక్తి కలిగి అట 3.5 సంవత్సరాల వరకు కూడా ఈ భూమి మీద వర్షము రాకుండా ఆపు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడట 3.5 సంవత్సరాల వరకు కూడా వర్షము ఈ భూమి మీద కురిపించలేదట. అందుకోసం నువ్వు నేను కూడా దేవుని ఎప్పుడైతే ఆ నమ్ముకున్న మన జీవితంలో, మన భక్తి అనే ఆ విశ్వాసం జీవితంలో ఎప్పుడు కూడా దేవుని చేయలేనిది ఏదియో లేదు. మనిషికి అసాధ్యముగానే దేవునికి సమస్తము సాధ్యము. అంటే మొదటిగా మనము రక్షింపబడిన మా జీవితంలో విశ్వాసం అనే ఆ జీవితం ఉండాలి. ఈరోజు ఈ గ్రామం రక్షణ కొరకు మీరు కొద్దిమంది అయినా మోకరించి ప్రార్థన చేసే ఆ ప్రతిఫలము తర్వాత రానున్న దినాల్లో అది చూడగలుగుతారు. ఎందుకంటే మీ జీవితంలో విశ్వాసం మాత్రం ఉంచాలి. ప్రభువా, ఈ గ్రామ ప్రజల్ని ఏ దినమైనా నీవు మార్చాలి అనే మీ విశ్వాసమైన ప్రార్థన ఈ గ్రామ ప్రజల్ని ఏం చేస్తుంది? మార్చగలుగుతుంది. అంటే మొట్టమొదటిగా మీకు చెప్పాను, అనేక మంది ఆ విశ్వాసంతో కూడుకొని ప్రార్థన చేయడానికి ఆ ప్రజలందరూ వచ్చారు. కానీ ఆ యవనస్తుడు మాత్రము ఈ రోజు మనము అందరు కూడుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు వర్షాన్ని తప్పకుండా ఇస్తాడు. ఈరోజు మనం అందరు కలిసి ఆ కందలపాడు గ్రామ ప్రజల కొరకు రక్షణ నిమిత్తం మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేయడా? చేస్తాడు. అంటే మన జీవితంలో ఏముండాలి? దేవుడు మార్చగలే సమృద్ధి గలవాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము ఒక మాట నేను చదివించడానికి ఇష్టపడుతున్నాను.
యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17 వచనం క్లుప్తంగా మనము చదువుకుందాం. ఏలియా గురించి మీకు చెప్పాను కదా, ఒకసారి ఆ వచనం చదువుదాం. కొత్త నిబంధన పేజీ నెంబరు 212, 5వ అధ్యాయము 17 వచనము చదువుదాం. కొత్త నిబంధన యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17 వచనం చదువుదాం. తీసిన వారు చదువుదాం.
ఏలీయా మన వంటి
ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాల వరకు భూమి మీద వర్షింపలేదు.
మనుషుడే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల భూమి మీద
ఆయనట ఏలియా మన వంటి స్వభావం గలవాడే, అవును కాదా? ఏలియా కూడా మనిషి అట, మనలాంటి స్వభావం గలవాడే. ఆయనట ఇక్కడ ఏ మనిషి రాయబడిందంటే, అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఆసక్తి అనేది చాలా గొప్పది. ఏలియా జీవితంలో విశ్వాసము అనే ఆసక్తి లేకపోతే దేవుడు కార్యం చేస్తాడా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఏలియా కూడా మన వంటి స్వభావం కలిగిన వ్యక్తి. మనం ఎందుకు దేవుని కార్యం చూడలేకపోతున్నాం? మన జీవితంలో ఆసక్తి అనేది లేదు దేవుని మీద, అవును కాదా? విశ్వాసం ఉండవచ్చు, ఆసక్తి అనేది లేదు. ఆయనట ఆసక్తి కలిగి ఆయన ప్రార్థన చేసినప్పుడట 3.5 సంవత్సరాల వరకు కూడా ఈ భూమి మీద వర్షింప లేదు. ఎంత గొప్ప శక్తివంతమైనది ఒకసారి ఆలోచన చేయండి. పరిశుద్ధ గ్రంథంలో మనం చెప్పుకుంటూ పోతే మనకి సమయం ఉండదు కదండి. ఒకనాడట యుద్ధాలు జరుగుతున్నప్పుడు యెహోషువ ప్రార్థన చేయడానికి మొదలు పెట్టాడట. యెహోషువ ప్రార్థన చేయడానికి మొదలుపెట్టిన తర్వాత దేవుడట ఆయన ప్రార్థనని విని సూర్య చంద్రులను కూడా ఆపించాడట. అంటే మనకి దేవుడు తన యొక్క నామాన్ని బట్టి ప్రార్థించడానికి గొప్ప అధికారాన్ని మనకి ఇచ్చాడు. అంత పవర్ఫుల్. ఆ సాధారణ మనిషిలో సూర్యుని ఎప్పుడన్నా ఆగు అంటే ఆపగలుగుతారా? ఎవరికి సాధ్యము కాదు. చంద్రుడా నీవు ఆగిపో అంటే ఆయన ఆగుతాడా? ఆగడు. ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆ సృష్టిలో ఒక భాగం. అందుకోసము దేవుని మాట వినంది ఏది కూడా లేదు. యెహోషువ ప్రార్థన చేసినప్పుడట సూర్య చంద్రులు ఆగిపోయింది అని పరిశుద్ధ గ్రంథములో చూస్తాము. అదే రీతిగా అనేక మంది చరిత్రలో కూడా ఒక దినానట సూర్య చంద్రులు ఆగిపోయింది అనేసి చెప్తుండేవాళ్ళు, చెప్తుంటారు. అది పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలము. అంటే ఏలియా.